కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వము, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి తట్టుకోలేక విస్తుపోయి మతి భ్రమించి ఏం చెప్పాలనో ఏం చెయ్యాలనో తెలియక తోచక ప్రజలను ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడగాలనో కూడా అర్థం కానటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఎటు పాలు పోక నిన్న ఒక చిన్న కుప్పిగంతులు లాంటి చర్యకు పాల్పడ్డారు. అధికారుల దగ్గరికి పోయి మహబూబ్ నగర్ కార్పొరేషన్ అరవై డివిజన్లుగా సబ్ డివిజన్ చేసే క్రమంలో, రీఆర్గనైజ్ చేసే క్రమంలో అశాస్త్రీయంగా ఉందని, ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా ఉందని చెప్పి ప్రతిపక్ష నాయకులు, కొంత మున్సిపల్ రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రకంగా మాట్లాడడం జరిగింది. దాన్ని అధికార పార్టీగా అనుకోండి, లేక ప్రజా జీవితంలో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉన్నటువంటి అనుభవంతో నేను చెప్తా ఉన్నా, ఆ నిన్నటి ప్రతిపక్షాల చర్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఏదైతే అధికార పార్టీ ఉన్నారో వారు ప్రతిపక్షాలను ఎదుర్కోలేకనే ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి అని తెలియజేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, అధికార పార్టీకి వార్డుల విభజన ఏదైతే జరిగిందో అది శాస్త్రీయంగా కానీ పారదర్శకంగా కానీ జరగలేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఏదైతే నార్త్ నుంచి తీసుకొని ప్రాంతీయ రోడ్లు కానీ తర్వాత జాతీయ రోడ్లు కానీ అనుసంధానం చేస్తూ పారదర్శకంగా జరగలేదు. ఈ డీలిమిటేషన్ ఏదైతే ఉందో వార్డుల విభజన మరి ప్రజలందరూ కూడా అఖిలపక్ష కానీ తర్వాత ప్రజా సంఘాలు కానీ సీనియర్ నేతలు కానీ సీనియర్ సిటిజన్ కానీ తీసుకొని చేసింటే బాగుండే. వారు ఈ చేసిన అయితే సిబ్బంది ఉందో టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ వారికి అవగాహన లేదు. ఈ కమిషన్ కూడా కొత్తగా ఉన్నాడు. ఈ మహబూబ్నగర్ని ఏ విధంగా మరి వార్డుల విభజన పూర్తిగా చేయాలని చెప్పేసి ఆ సిబ్బందికి తెలియదు.
అది వాళ్ళ చేతగాని తనానికి నిదర్శనం. ఎట్లా బద్నాం చేయాలి ఈ కాంగ్రెస్ ఓటు బ్యాంకును? వన్ సైడ్ అరవై సీట్లకు అరవై సీట్లు ఆ నూటికి నూరు శాతం గెలవబోతున్నటువంటి కాంగ్రెస్ ఎట్లా డ్యామేజ్ చేయాలనే ఒక ఆలోచన తప్పితే ప్రతిపక్షాలకు వాళ్ళు గెలవడానికి ఏం చేయాలన్న ఆలోచన లేదు. జీవో ప్రకారమే అధికారులు చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎక్కడైనా ఏమైనా పొరపాటు జరిగితే గ్రీవియన్సెస్ కంప్లైంట్ ఇవ్వడానికి నిన్నటిదాకా సమయం ఉండింది. ఆ ఫిర్యాదులు మీరు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో మళ్ళీ ఫైనల్ లిస్టు వాళ్ళు కలెక్టర్ గారికి అధికారులకు పెట్టే వరకు వేచి చూడాలి. కానీ వేచి చూడకుండా పత్రిక ఇదే ప్రతిపక్షాల నాయకులు వాళ్ళకు నిజంగా గ్రీవియన్స్ ఉంటే, నిజంగా వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావాలి. ఆ పని చేయకుండా మీడియా ద్వారా, పత్రికల ద్వారా ప్రజలను కన్ఫ్యూజ్ చేసి అధికార పార్టీ వాళ్ళు ఏదో అక్రమాలు చేస్తున్నట్టుగా ప్రజలకు క్రియేట్ చేసే ప్రయత్నం చేసారు తప్ప ఇంకోటి కాదని అర్థం చేసుకోవాల్సిందిగా మహబూబ్నగర్ పట్టణ ప్రజల విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఆ రోజు ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తానని చెప్పేసి ఏదైతే మీరు ప్రజలకు హామీ ఇచ్చిండ్రో ఈరోజు ఆరు గ్యారంటీలు ఏడే అమలైనాయి. రైతులు ఒక పక్క వాళ్ళు రైతు భరోసా రాలేదని చెప్పేసి వారు రైతులు ఈరోజు ప్రజల ఊర్లో పోతే మీకు తెలుస్తుంది తెలుసు. అదేవిధంగా తులం బంగారం ఇస్తా అని చెప్పిండ్రు, అదేవిధంగా యువతులకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండ్రు.
అనేక రకాలుగా హామీలు ఇచ్చి, అమలుగాని హామీలు ఇచ్చి మీరు ఈరోజు అధికార పార్టీకి అధికారం చేసుకున్నారు. మరి వంద రోజులు అయిపోయినాయి, పదిహేడు నెలలు కావస్తుంది. మీరు ఇచ్చిన హామీలు కానీ హామీలు కానీ ఏడ ఉన్నాయి? మీరు ప్రజల్లో మీరు రాండి, మీరు ఎన్నికలు రాండి, మున్సిపల్ ఎన్నికల్లో మీరు చెప్తున్నారు వందకు వంద శాతం గెలుస్తామని చెప్పేసి మీరు ప్రజలకు పోతే మీకు ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారు మీరు భవిష్యత్తులో మీకు తెలుస్తుంది. మీరు కావున మేము ఒకటే తెలుస్తాం, బీఆర్ఎస్ పార్టీ నుండి మీరు చేసిన డీలిమిటేషన్ అయితే ఉందో ప్రజలకు అరవై వార్డులు, ఆ వార్డులు పారదర్శకంగా జరగలేదు. అఖిల పక్షాన్ని కానీ అందరినీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ మేము కలెక్టర్ గారు కొద్దిగా దీన్ని తీసుకొని మేము మీడియా సమయం మీడియా పరంగా కలెక్టర్ గారు తెలియజేస్తున్నాం. దయచేసి ఈ డీలిమిటేషన్ ఏదో మీ ప్రక్రియ పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళని సిబ్బంది తీసుకొని చేయవలసిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
అధికారులు చట్టం ప్రకారం జీవో ప్రకారం చేస్తారు. ఒకవేళ ఎక్కడైనా అటు ఇటు అయితే కూడా చెప్పాలి, ఇప్పుడు జీవోలో వెసులుబాటు ఉంది, పది శాతం ఇటు అటు ఉండొచ్చు అని. కానీ మహబూబ్ నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలకు అర్థం చేసుకోండి, ప్రతిపక్షాలు మంచిగా ఉన్నటువంటి వాతావరణాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కుట్రపూరితమైనటువంటి స్టేట్మెంట్లు, కుట్రపూరితమైనటువంటి రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు. ఎక్కడైతే నీకు ఇబ్బంది ఉంటే, ఎక్కడైనా తప్పు జరిగిందని నీ దృష్టికి వస్తే మా దృష్టికి తెమ్మని చెప్పి వారం రోజులు సమయం ఇచ్చిన తర్వాత కూడా చెప్పకుండా వచ్చి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురాకుండా ప్రెస్కు చెప్పడము అంటే గందరగోళం సృష్టించాలి. ప్రజలకు ఒక రాంగ్ మెసేజ్ పంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వదిలిపెట్టి ఆడలేక పాతగా అన్నట్టుగా ఏ వాళ్ళు ఇక్కడ చేసిరు అక్కడ చేసిరు గీ ఓట్లు ఆడుండాలి, గతంలో చూపియాలి నా చరిత్ర ఒక వేరే పెట్టుకుంటారు. గతం దిగిన గతంలో వాళ్ళు ఎట్లా ఉండే, కొడుకు యువతలంతా ఒక వార్డు ఉంటే ఎక్కడనో ఇంకో మూడో వార్డులో ఉన్నటువంటి రెండు వందల యాభై ఓట్లు హౌస్ నెంబర్లను తెచ్చి ఇక్కడ కలిపినటువంటి ఓటర్ లిస్టు రాలేదా గతంలో? అవన్నీ కంప్లైంట్ చేసి తీసేపించినాక కూడా ఇంకా కొన్ని మిలగలేదా?
పూర్తిగా పారదర్శకంగా చేసినాము. అప్పుడు వాళ్ళు వాళ్ళు అప్పుడు వాళ్ళకి తెలియదా మేము చేసేది అయితే ఉందో? మేము ఆబ్జెక్షన్ ఎలా ఎక్కడ ఆబ్జెక్షన్ ఏమన్నా కూడా మేము దాన్ని సరి చేసి పూర్తిగా ఎన్నికలు పోయినాం. మా నాయకుడు అయితే శ్రీనివాస్ గౌడ్ ఉన్నారో గతంలో వాళ్ళు మాజీ మంత్రి వారు, వారు పూర్తిగా ప్రజలకు అవగాహన తీసుకొచ్చి అందరితో సజెషన్ తీసుకొని సీనియర్ సిటిజన్ కానీ పెద్దలు కానీ అందరితో సజెషన్ తీసుకొని వాళ్ళు ఎన్నికలు జరుపుకోవడం జరిగింది. మేము కూడా ఇప్పుడు అదే చెప్తున్నాం, మీరు ఏదైతే ఉందో అఖిలపక్షం మీటింగ్ పెట్టండి, ప్రజా సంఘాలు కానీ సీనియర్ సిటిజన్ కానీ చాలామంది ఇప్పుడు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, నిపుణులు ఉన్నారు, మాజీ చైర్మన్ ఉన్నారు, ఒక్కోసారి ఐదు సార్లు గెలిచినటువంటి కౌన్సిలర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఒపీనియన్ తీసుకోండి తీసుకోండి ఒక తోటి కూర్చొని మీరు ఎన్నో కూర్చొని మీరు ఈరోజు మ్యాప్ తయారు చేసి బౌండరీస్ తయారు చేసి ఈరోజు రిలీజ్ చేస్తే కాదు, అది కాదు, పారదర్శకంగా లేదు. చాలామంది కూడా విమర్శిస్తున్నారు, అది సరి చేసుకోండి అని చెప్తున్నాము. లేదు సరి చేసుకోకుంటే ప్రజలే తీర్పు చెప్తారు.